7వ తారీఖు నుండి 15వ తారీకు వరకు ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. మొట్టమొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి గురు గోచారం వల్ల ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. అలాగే వ్యాపారాల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది. అలాగే కుటుంబంలోని సహకారాలు పూర్తిగా అందుతాయి. అలాగే పాత పనులు పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కొత్త బాధ్యతలతో ఒత్తిడి కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అధిక ఆవేశం అలాగే అధిక వాదనలు తగ్గించినట్లయితే వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి, చూసుకోండి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి సాధారణంగా ధనలాభం ఉంది. అలాగే కుటుంబ సౌఖ్యాలు మెరుగ్గా ఉంటాయి. అంతేకాకుండా పనిలో గుర్తింపు ఇవ్వగల సమయం ఇప్పుడు ఉంది. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో గుర్తింపు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే అప్పులు ఖర్చులు సరిగ్గా ప్రణాళికతో చేసినట్టుగైతే మీకు మంచి లాభాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రయాణం లేదా కొనుగోలు వల్ల మీకు యోగం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి, చూసుకోండి. ప్రయాణ రీత్యా కానీ లేకపోతే కొనుగోలు చేసిన దీని రీత్యా కానీ మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. గురు గోచారం ఈ రాశిపై ఎక్కువ దృష్టి పెట్టే సమయం కాబట్టి చదువుతున్నటువంటి విద్యార్థులకి అందరికీ కూడా శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే కమ్యూనికేషన్ వ్యాపారాన్ని చేసినటువంటి వాళ్ళందరికీ కూడా శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా నిర్ణయాలు మాత్రం తీసుకోవాలి. ఏమైనా ఒప్పందాలు కుదుర్చుకునేటువంటివి ఏమైనా ఉంటే వాటికి మాత్రం జాగ్రత్తగా మీరు ఆలోచించి తీసుకోండి. తొందరపడి ఒప్పందాలు కుదుర్చుకుపోతే తొందరపడి ఈ యొక్క కమ్యూనికేషన్లోని ఒప్పందాలు ఏవైతే ఉంటాయో వాటిని తొందరపడి మీరు చేయకపోవడమే మంచిది. జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకొని తర్వాత ఒప్పందాలు కుదుర్చుకుంటే మీకు మంచి లాభసాటిగా కనిపిస్తుంది. తదుపరి కర్కటక రాశి.
ఆరోగ్యం కొద్దిగా దెబ్బతినే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యరీత్యా కొంచెం జాగ్రత్తలు అవసరం అండి మీకు. కానీ వ్యాపారం, కుటుంబ విషయాల్లో సాధారణంగా నిలకడగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ వ్యాపారంలో కానీ అలాగే కుటుంబ విషయాల్లో కానీ మీకు ఎటువంటి మార్పులు ఉండవు, సాధారణంగా ఉంటాయి. అలాగే పెట్టుబడులు ఏమైనా పెట్టాలనుకుంటే తగ్గించుకోండి. అలాగే మాటలతో జాగ్రత్తగా ఉంటే చిన్న చిన్న ఇబ్బందులు కూడా పెద్ద సమస్యలు అవ్వకుండా ఉంటాయి. మీ మాట తీరు కొంచెం మార్చుకున్నట్టుగైతే సర్వదా బాగుంటుంది. తదుపరి సింహరాశి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ధనపరంగా కొంత లాభాలు కలుగుతున్నాయి. అలాగే కుటుంబ అనుకూలత కనిపించేటువంటి సమయంగా కనిపిస్తుంది. అలాగే పనుల్లో ఆలస్యం వచ్చినా కూడా చివరికి లాభం కలిగించే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే తొందర మాత్రం మీకు పనికిరాదు. కొంచెం నెమ్మదిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి కన్యరాశి. ఆదాయంతో పాటు అవసరాలు కూడా, ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఎంతైతే ఆదాయం ఉంటుందో అది వాటికి తగ్గట్టు ఖర్చులు కూడా ఉంటాయి. అలాగే వ్యాపారంలో ఒత్తిడి పెరుగుతుందేమో కానీ దీర్ఘకాలికానికి ఉపయోగపడే నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే కొన్ని ఒత్తిళ్లు కనిపిస్తుంటాయి. అయినప్పటికీ కూడా మీరు భవిష్యత్ తరాల్లో ఆ వ్యాపార రీత్యా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయని కూడా మీరు అంచనా వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి తులారాశి. కొన్ని రోజులు ఖర్చులు ఎక్కువైనా కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. అలాగే అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శరీరానికి సంబంధించి అలాగే కంటికి సంబంధించి నొప్పులు లాంటి చిన్న ఆరోగ్య సమస్యలు కూడా చికిత్స తీసుకోవడం మంచిది. ఎందుకంటే కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి అది చేసుకున్నట్టుగైతే మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మానసిక ఆందోళనలు, నిర్ణయాల్లో మార్పులు ఎక్కువగా ఉండే సమయం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఒక లక్ష్యంపై నిలకడగా పనిచేస్తే నష్టం తప్పించి ఫలితాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు తొందరపడి ఎటువంటి ఇబ్బందులు పడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఏవైనా కూడా ఉంటే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి ధనుసు రాశి. ఉద్యోగ వ్యాపారంలో కొన్ని అడ్డంకులు ఉన్న కుటుంబ స్నేహితుల సహకారం ఉండే యోగం ఉంది. మీకు ఏంటంటే ఉద్యోగంలో వ్యాపారంలో కొన్ని ఆటంకాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆటంకాలు కనిపించినా కూడా స్నేహితులు ఎవరో ఒకరు వచ్చి మీకు ఆ కష్టాన్ని తీర్చి సహకరించేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మాటలో తడబాటు, కోపం నియంత్రిస్తే పని ఉన్న సమస్యలు తగ్గి అనుకున్న చోట మెల్లగా అవకాశాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏం చేయాలంటే కోపం అలాగే తడబాటు పడడం అనేది మీకు ఉన్నటువంటి మానసిక వైకల్యత, దాన్ని తగ్గించుకున్నట్టుగైతే మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి కొత్త బాధ్యతలు, అదనపు పనులు రావచ్చు. కొత్త బాధ్యతలు వస్తాయి, అలాగే అదనపు పనులు కూడా వస్తాయి. స్థిరాస్తి మరియు పెట్టుబడుల విషయంలో ప్రాముఖ్యత పొందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి ఆస్తిని ప్రారంభించాలి, కట్టుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే జాగ్రత్తగా లెక్కలు వేసి ధైర్యంతో ముందుకు వెళ్తే దీర్ఘకాలిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రతిదీ కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తుండగా మీకు అన్నీ కూడా లాభసాటిగా కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. గురు గోచారం భాగ్యస్థానం బలపడడం వల్ల ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే గౌరవ మర్యాదలు దక్కే అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు కూడా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా సంఘటనలు కూడా మీకు ఊహించని లాభాన్ని చేకూరుస్తాయి. మీకు అనుకోకుండా జరిగినటువంటి ఇవి కూడా కొన్ని విషయాలు కూడా మీకు లాభాన్ని చేకూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుభవార్తలు తీసుకురావచ్చు. ఆధ్యాత్మికత, పుణ్యకార్యాల మధ్య మానసిక శాంతి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వారం మీకు చాలా బాగుంది. తదుపరి మీనరాశి. శని మీ రాశి యందు ఉండడం వల్ల కొంత ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే బాధ్యతలు పెరుగుతాయి. కానీ డిసెంబర్లో మొత్తం మీద స్థిర పురోయోగం కూడా మీకు ఉంది. స్థిర పురోగతి అంటే మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారంలో స్థిరంగా బలపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అదనపు అప్పులు తీసుకోకుండా ఉంటే ఉద్యోగ వ్యాపారాల్లో వచ్చిన అవకాశాలు నిలకడగా లాభాన్ని చేకూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు తొందరపడి ఏమైనా దేని గురించి కూడా అప్పులు చేయడానికి అట్లా చేయకండి. ఇప్పుడు ఉన్నటువంటి అప్పుల్ని నియంత్రించుకున్నట్టుగైతే మీకు లాభాల బాటలో పరిగెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వారం ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. నమస్కారం.